హలో మామా, hi friends, welcome to Jagan car drive. ఈరోజు అయితే మనం four wheel John Deere tractor గురించి అయితే రివ్యూ తీసుకుందాం. అన్న అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే తీసుకొని second hand John Deere tractor four wheel ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతకుముందు యువ నడిపిండు, కుబోటా నడిపిండు, అలాగే వచ్చేసి ఒక జేసీ డ్రైవర్ కూడా అయితాను. మొత్తం అయితే తెలుసుకుందాం. ఓకే, లేట్ ఉన్న వీడియో మర్చిపోకుండా మొత్తం చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక హైప్ అయితే ఇవ్వండి. ఓకే హాయ్ అన్న, ఈ జాండియర్ ట్రాక్టర్ తీసుకొని మీరు ఫోర్ వీల్ కదా, ఇది తీసుకొని
తీసుకొని దాదాపుగా ఒక రెండేళ్ళు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుందా?
అవును.
అయితే మీరు ఫస్ట్ ఏ ట్రాక్టర్ నడిపారు మీరు ఇంతకుముందు స్టార్టింగ్లో?
ఇది అప్పుడు యువ నడిపించినాం five seventy five.
అవునా, Five seventy five. అలాగే వచ్చేసి మీరు ఇంతకుముందు మా కుబోటా కూడా చేసుకున్నారు కదా, కొత్త బండి కుబోటా తీసుకొని ఎందుకు దాన్ని రిటర్న్ అమ్మేసిర్రు?
అవి తీసుకున్నాం. అంటే దానికి కారణాలు ఉన్నాయి. ఎందుకంటే అది లైట్ వెయిట్ బండి, నడుచుడు కూడా బరాబర్ నడుస్తుంది.
ఓకే,
కాకపోతే మాకు ఫోర్ వీల్ తీసుకుందామని ఉండే, అది అమ్మేసినాం, ఇది తీసుకున్నాం.
ఫోర్ వీల్ తీసుకోవాలనిపించింది. ఫోర్ వీల్ కూడా మహేంద్రాలో కూడా ఉంటాయి, జాండియర్ తీసుకోవాలని ఎందుకు అనిపించింది?
అంటే జా జాన్ డీర్కి హౌసింగ్ పైన ఉంటుంది. ఇది యువాకి ఏముంటుంది అంటే హౌసింగ్ కింద ఉంటుంది, జల్దీ దిగబడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకోసమే ఫోర్ వీల్ తీసుకున్నాం జాన్ డియర్.
ఓకే, ఈ మీరు ఈ ట్రాక్టర్ సెకండ్ హ్యాండ్ తీసుకున్నారు. ఏ మోడల్ అన్న ఈ ట్రాక్టర్? ఇది
సెకండ్ హ్యాండ్ తీసుకున్నాం. ఇది పదిహేను మోడల్,
పదిహేను మోడల్. ఇది తీసుకున్న నుంచి మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది, మంచిగా ఉంది,
మంచిగా ఉందా? అంటే ట్రాలీ వర్క్ కానీ ఏదైనా కల్టివేటింగ్ కానీ ఎట్లా అనిపిస్తుంది ఇది?
అన్నీ మంచిగా ఉంది. అన్నీ పర్ఫార్మెన్స్ మాత్రం బరాబర్ ఉంది.
ఓకే, కేజువల్ టైంలో మీరు ఫోర్ వీల్ యూజ్ చేశారు ఎప్పుడన్నా?
అవి చేసాం.
ఓకే, ఫోర్ వీల్ యూజ్ చేసినప్పుడు రైతులు ఎప్పుడైనా ఫోర్ వీల్ రేట్ కట్టించారా మీకు?
లేదండి, కట్టి కట్టియలే, మామూలు రేటే కట్టించారు.
అవునా, మామూలు రేటేనా? అయితే దిగబడ్డప్పుడు మామూలుగా మన మహేంద్రాలు కానీ కుబోటాలు కానీ దిగబడితే అవి పైకి లేస్తాయి. నాకేమనిపిస్తుంది అంటే ఈ బండి కూడా పైకి లేస్తే ఫోర్ వీల్ యూజ్ చేసి కూడా బెనిఫిట్ లేదు, ఈ బండి లేస్తుందా లేదా?
ఎక్కువ మట్టుగా లేచే అవకాశాలు లేవు.
ఓకే.
ఎక్కువ పానం కన్నా ఎక్కువ దిగబడితే లేస్తుంది బండి. ఫోర్ వీల్ ఫోర్ వీల్ మాత్రం ట్రాలీ వరకు లేవది, కేజీలో కూడా ఎక్కువ లేవది.
అవునా. ఈ ఫోర్ వీల్ తీసుకొని మీరు మినిమం సెకండ్ హ్యాండ్ పదిహేను మోడల్ తీసుకున్నారు. ఇది తీసుకున్న నుంచి ఎన్ని గంటలు నడుస్తుంది ఒక సీజన్కి?
ఒక సీజన్కి కేజీలు వచ్చేసరికి నడుస్తాయి నూట ముప్పై గంటలు నడుస్తుంది.
నూట ముప్పై గంటలు నడుస్తుందా? ఓకే, ఒక్క క్యాన్ పోస్తే నీ మహేంద్ర బండికి దీనికి మైలేజ్ ఏమైనా డిఫరెంట్ ఉందా? ఇది ఎక్కువ తాగుతుందా, అది ఎక్కువ తాగుతుందా?
మైలేజు ఇది పాత మోడల్ కాబట్టి ఇది బరాబరే ఉంది.
ఈ ఫోర్ వీల్ వేస్తే కొద్దిగా ఎక్కువ అవుతుంది.
ఓకే,
కాకపోతే మహీంద్రాకు ఇది ఈక్వల్ నడుస్తుంది.
ఓకేనా. సరే, నీకు ఫోర్ వీల్కు అదే జాండియర్ అయినా సరే టూ వీల్కు ఫోర్ వీల్కు అదే టూ వీల్ తీసుకోవాలని ఎందుకు అనిపించలేదు?
అంటే ఇప్పుడు మార్కెట్లో ఫోర్ వీల్ నడుస్తుంది, ఫోర్ వీల్ నడుస్తుంది కాబట్టి ఏడ పోయినా మనం మోసం కావద్దు పని, అట్లా అని ఫోర్ వీల్ తీసుకున్నాం.
ఓకే ఓకే. ఆహాహా. అంటే ఇప్పుడు మీరు ఈ బండి తీసుకున్న నుంచి పదిహేను మోడల్ పాత బండి తీసుకున్నారు, ఇప్పుడు ఇప్పటికీ పది సంవత్సరాలు అవుతుంది. తీసుకున్న నుంచి మీకు మన ఫోర్ వీల్ గేర్ బాక్స్ ఏమన్నా రిపేర్ వచ్చిందా?
లేదు, చిన్న చిన్న రిపేరింగ్ వస్తుంది, చేసుకోవాలి.
ఆహా. ఎక్కువ శాతం ఏం రిపేర్స్ వస్తాయి?
ఎక్కువ శాతం ఏమైనా పోతే షాఫ్టులు అరిగిపోవడం అదే జరుగుతుంది.
ఓకే
మామూలుగా అంటే చిన్న రిపేరింగ్లా చేసుకోవచ్చు.
ఓకే. ఈ ఎవరైనా ఫోర్ వీల్ తీసుకుంటే ఫోర్ వీల్ రిపేర్ వస్తే మెకానిక్స్ అవైలబుల్ ఉన్నారా?
ఉన్నారు జాండియర్ అవైలబుల్ ఉన్నారు.
ఉన్నారా? ఓకేనా. ఆహా. ఇప్పుడు ఈ తీసుకున్న నుంచి మీకు ఎట్లా అనిపిస్తుంది? మహేంద్ర మంచిగా అనిపిస్తుందా, కుబోటానా, జాండియరా?
ఇప్పుడు నేను నడిపిస్తుంది ఇప్పుడైతే కబు ఇది జాండియర్ కాబట్టి మంచిగానే ఉంది ఫోర్ వీల్.
ఓకే. మీరు మొత్తానికి డ్రైవింగ్ ఫీల్డ్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను దాదాపుగా చేయబట్టి పదిహేను సంవత్సరాలు అయింది.
పదిహేను సంవత్సరాలు అవుతుందా?
అవును.
మీరు డ్రైవింగ్ పదిహేను సంవత్సరాల నుంచి చేస్తారు కదా, మీరు ఏ ఏ బండి నడిపించారు ఇప్పటి వరకు, ఏంటిది?
నేను ఇది నడిపించిన, స్వరాజ్ నడిపించిన, మెస్సీ ఫర్గూసన్ ఫర్గూసన్ నడిపించిన, మళ్ళా ఈ మళ్ళా వచ్చేసరికి యువ నడిపించిన, మళ్ళా కబోటా ఒకటి, Sonalika,
ఓకే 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 ఓకే. Kubota, okay. Sonalika, okay
ఈ జాండియర్, మళ్ళా లాస్ట్కు జేసీబీ హార్వెస్టర్ కూడా నడిపిస్తా.
ఓకే. J C B driver చేసిరా? జేసీబీ డ్రైవింగ్ ఎన్ని సంవత్సరాలు చేశారు?
నేను జేసీబీ డ్రైవింగ్ అంటే మూడు సంవత్సరాలు చేసి.
మూడు సంవత్సరాలు చేసిరా. నీకు మరి ఇదే ఫోర్ వీల్ తీసుకునే బదులు జేసీబీ ఎందుకు తీసుకోవాలనిపించలేదు?
జేసీబీ ఫీల్డ్ తక్కువ ఉన్నది, ఇప్పుడు మిషన్లు కూడా ఎక్కువైనాయి, కాంపిటీషన్ ఎక్కువ ఉన్నది, పని కూడా తక్కువ ఉన్నది కాబట్టి మేము దాంట్లో ఇంట్రెస్ట్ పెట్టలేదు.
కాంపిటీషన్. ఓకే, అవునా.
అవును.
ఓకే. మామూలుగా ఈ ఫోర్ వీల్ ట్రాక్టర్కు ఓన్లీ షాఫ్ట్లు పోతాయి అంటారు కదా, ఇంకేమన్నా చాలామంది ఏమంటారు అంటే ఒడ్డుకు ఇట్లా పోయి ఒడ్డుకు గుద్దితే చేస్తే ఫోర్ వీల్ బేరింగ్లు అవి ఇవి ఎక్కువగా పోతాయి అంటారు, ఆయిల్ సీల్ పోతాయి అంటారు, అదేమైనా ఉందా?
పోవు. ప్రస్తుతానికి నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఆ గుద్దడం అలాంటివి చేయడం ఏం కాదు, పోదు.
ఓకే
అది మాట వరుసకు అట్లా చెప్తారు కానీ పోవు.
ఓకే. ముంగ టైర్లు పెద్దగా ఉంటాయి కదా ఇప్పుడు ఫోర్ వీల్, ఏమన్నా మామూలుగా కటింగ్ ఇట్లా చేసేటప్పుడు దానికి దీనికి ఏమన్నా డిఫరెంట్ ఉందా ఆ బండ్లకి ఈ బండ్లకి?
అవును. డిఫరెంట్ అంటే ఇది ఫుల్ కటింగ్ అవుతుంది.
ఫుల్ కటింగ్ అవుతుందా?
ఫుల్ కటింగ్ అయితే చేస్తే జల్దీ కట్ అవుతుంది.
ఓకే. ఆహా.
సరే, ఫోర్ వీలు మన మామూలుగా ఇప్పుడు హార్వెస్టర్ అక్కడ ట్రాక్ మిషన్ నడుస్తుంది, అక్కడ బురద ఉంది. ఆ బురదలో నీకు ఆ బండ్లకి ఈ బండ్ల ఫోర్ వీల్ వేస్తే ఈజీగా వెళ్తుందా? కొద్దిగా దానికి దీనికి ఎక్కువ డిఫరెంట్ ఉందా, తక్కువ డిఫరెంట్ ఉంటుందా?
డిఫరెంట్ ఉన్నది. ఇది ఫోర్ వీల్ కాబట్టి డిఫరెంట్ ఉంటుంది.
ఓకే
ఎందుకంటే బురదలో పోతే అనామత ఎల్లుడు అవకాశం ఉన్నది.
ఓకే
ఇప్పుడు టూ వీల్ ఏంటంటే కొద్దిగా పోతుంది, అది కూడా పోతుంది. కాకపోతే కొద్దిగా వెనక ముందు అంటే అది కూడా పోతుంది. ఇది ఏంటంటే ఫోర్ వీల్ ఎత్తే ఒకటేసారి వెళ్ళిపోతుంది,
ఆహా. ఇప్పుడు రివర్స్ టైంలో ఏం చేస్తారంటే మనం ఒక దిగబడే దాంట్లో రివర్స్ పోతాం. రివర్స్ పోయినప్పుడు రివర్స్ పోయి మళ్ళా ముంగడికి వచ్చి క్రాసింగ్ వస్తాం చూడు, టర్న్ అయ్యేటప్పుడు ట్రాలీ టైర్ దిగబడేటప్పుడు టూ వీల్ వచ్చేసి అక్కడనే పెద్ద టైర్లు తిరుగుతాయి. ఈ బండి అట్లా తిరుగుతుందా, ఈజీగా వెళ్ళొస్తుందా?
ఈజీగా వెళ్ళొస్తాయి. ఎందుకంటే ఫోర్ వీల్ ఎత్తే వెళ్ళొస్తుంది, కాబట్టి టూ వీల్ వెళ్ళది.
టూ వీలర్ వెళ్ళొస్తుందా?
ఫోర్ వీల్ వేస్తే వెళ్ళేస్తుంది.
ఓకే. ఒకవేళ బై మిస్టేక్ మీరు ట్రాలీ ఫుల్ దిగబడి బండి లేస్తుంది, బండి లేచినప్పుడు చేసినప్పుడు అప్పుడు ఫోర్ వీల్ యూజ్ కాదు కదా, అది ఎలా
అప్పుడు ఫస్ట్ దాని ట్రాలీ వరకు ఎక్కువ దిగబడినా కానీ బండి లేవది, ఫోర్ వీల్ కాబట్టి లేవది.
లేవదా? ఓకే
పానం కన్నా ఎక్కువ దిగబడితే అప్పుడు మొత్తం హౌసింగ్ కూర్చున్నది అనుకో ట్రాలీది, అప్పుడు లోడ్ ఎక్కువ ఉండి ఇంజన్ లేస్తుంది.
ఓకే
అంత మటుగా ఇది ఫోర్ వీల్ లెవెన్ లేవది ముంగటికి.
ఓకే అన్న, thank you information ఇచ్చినందుకు thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay friends, four wheel review అయితే ఎలా ఉందో చెప్పండి, ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ వీడియో ఎండ్ చేసే ముందు ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఒక హైప్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఒక హైప్ ఇస్తే మనకు ఎంతో కొంచెం ఇంప్రెషన్ అయితే కలుగుతుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తాను. ఓకేనా? Thank you for watching.